అందుబాటులో ఉన్నవాటితోనే ప్రశాంతంగా జీవనాన్ని కొనసాగించేవాళ్లు ఆదాయం తక్కువైతే అంతటితోనే సర్దుకునేవాళ్లు ఊరకే వృధా చేయడం ఉండేది కాదు ప్రకృతిలో దొరికిన ప్రతి వస్తువును పూర్తి స్థాయిలో వినియోగించుకునేవాళ్లు జనాభా మధ్య భయంకరమైన కొట్లాట్లు ఉండేవి కావు వారితోనూ స్నేహితులతోనూ చిక్కనైన అనుబంధాలుండేవి దూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ అవసరమంటూ ఏర్పడితే పని పూర్తయ్యేదాకా అండగా నిలబడి కార్యం సానుకూలం పడేదాకా తామున్నామంటూ ధైర్యం చెప్పేవాళ్లు పంతొమ్మిది వందల ఎనభైల నాటికి దేశంలో నలుపు తెలుపుల టీవీ ప్రవేశించింది ఊరు మొత్తానికి మహా అయితే ఓ ఇద్దరు ముగ్గురు ఇళ్లలోనే ఆ బ్లాక్ అండ్ వైట్ టీవీలుండేవి అయినా సరే వీధి వీధంతా రామాయణం ధారావాహికి చూడడానికి ఆ ఇంటి ముందు వాలిపోయేవారు దీపాల వేళ ఇంటికి అతిథులొస్తే ఖాళీ కడుపుతో పంపించేవాళ్లు కాదు ఆకలిగొన్న వాళ్లకి పట్టెడన్నం పెట్టగలిగిన వాళ్లు అదే పెట్టేవాళ్లు నెలల్లో అయితే అంతకు తగ్గట్టుగా మర్యాదలు జరిగేవి ప్రజల్లో పరస్పరం ఆదరణ ఆప్యాయతలు అలా ఉండేవి నేటి పరిస్థితులు నాటి కాలానికంటే చాలా భిన్నంగా ఉన్నాయి ఏ కాలంలోనైనా పిండి కొద్దీ రొట్టె అన్నది నిజం కాకుంటే ఈనాటి పరిస్థితుల్లాగా ఆనాడు మరీ వేగిరపాటు ఉండేది కాదని మాత్రం చెప్పుకోవచ్చు అందుకే పాత జ్ఞాపకాలని తాజాగా తలుచుకుంటూ మాటలు కలబోసుకుంటూ ఉంటే ఏదో తెలియని ఉద్వేగం ఆపై ఎంతో ఉత్సాహం కలుగుతుంది వింటేజ్ కార్లు వింటేజ్ ఫుడ్ వింటేజ్ క్లోతింగ్ వింటేజ్ హౌసెస్ ఇలా ప్రతిదీ పాతకాలపు వస్తువులతో మన మధురమైన జ్ఞాపకాలు ఎన్నో నెమరు వేసుకుంటూ ఉన్నాం వాటి తాలూకు ఛాయాచిత్రాలు చూస్తుంటే మనసు పులకరిస్తుంది ఆ వింటేజ్ ఫోటోగ్రాఫ్స్ మనల్ని విస్మయానికి గురిచేస్తూనే ఉంటాయి నిజానికి మీరు వాటిని గడిచిన చరిత్రకు ఆనవాళ్లుగా పరిగణించొచ్చు తలలోపుతున్న పంట చేలు సడి చేయకుండానే పారుతున్న పంట బోదెలు కాలోపై అడ్డపెట్టెలు దూరంగా తెరచాప నావలు పిల్లల ముఖంపై స్వచ్ఛమైన చిరునవ్వు రైతు సోదరుడి తలకు పాగ ఓ చేతిలో కొడవలి మరో చేతిలో కోసిన ధాన్యపు కంకులు నీళ్ల కావడి మూస్తున్న పనివాళ్లు కజ్జం పెట్టుకునే తొంటరి అల్లర్లు చాటుగా కోసుకు తినే జాంకాయలు మామిడికాయలు అపో ఇలా చెప్పుకుంటూ పోతే మైకం కమ్మేలా ఉందంటే నమ్మండి పాత జ్ఞాపకాలు మత్ అటువంటిది మరి మరీ పురాతన కాలమేం కాదు ఓ నాలుగు దశాబ్దాల వెనక్కి అంటే పంతొమ్మిది వందల ఎనభైల నాటి భారతదేశం సంగతులు చెప్పుకుందాం మూడున్నర నాలుగు దశాబ్దాల స్వతంత్ర భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత ఇంకా సాధించబడలేదు దాదాపు గ్రామీణ భారతం వ్యవసాయం పాడి పరిశ్రమల మీదే ఆధారపడి ఉండేది మట్టి ఇళ్లు పూరిపాకలు పెంకుటిళ్లు ఇల్లెంత చిన్నదైనా కుటుంబ సభ్యులు మాత్రం గడబిడపడేవాళ్లు కాదు గంపెడు సంసారం ఉన్నా కూడా అందులోనే పెరిగి పెద్దాయి వివాహాలు కూడా అక్కడే అయ్యేవి మట్టి పేడ అడుసు తొక్కి అలికిన ఇంటికి సున్నంతో ముగ్గులు చల్లితే ఆ అందమే వేరు ఊళ్లల్లో చిన్న చిట్కా దుకాణాలు కూడా ఉండేవి టీ దుకాణం దర్జీ దుకాణం సైకిల్ రిపేరింగ్ గిన్నెలకు మాట్లు వేయడం కొలిమి వద్ద ఇనుప పనులు బట్టీలో కుండలు ఇటుకలు కాల్చేవాళ్లు ఆ అవకాశం కూడా లేని సైకిల్ సైకిల్కో పెద్ద గెడకర్రకో సామాన్లు తగిలించుకుని తామే మోస్తూ వీధి వీధి తిరుగుతూ వాళ్ళు విద్యుత్ సౌకర్యం ఉండేది కానీ విద్యుత్